ఓం శ్రీమాత్రే నమః. ఏ శ్లోకమైనా, స్తోత్రమైనా, అష్టకమైనా, అష్టోత్తరమైనా మనసు దైవంపై లగ్నం చేసి భావం తెలుసుకొని పారాయణం చేస్తే ఆ దైవానుగ్రహం తప్పక లభిస్తుంది. ఈ వీడియోలో మనం అష్టైశ్వర్యాలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మి అష్టకంలోని ప్రతి శ్లోకం యొక్క భావం, ఫలితం తెలుసుకుందాం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. మహామాయా స్వరూపిణి నీకు నమస్కారము. శ్రీపీఠంపై నివసించే దేవతలందరూ పూజించే తల్లి, శంఖం చక్రం గదా ధరించిన మహాలక్ష్మి నీకు నమస్కారం. ఈ శ్లోక ఫలితం ఐశ్వర్యానికి ఆరంభం, గృహంలో శుభశక్తి ప్రవేశం, దైవ ఆశీర్వాదం కలుగుతుంది. నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. గరుడ వాహనం పైన విహరించే తల్లి, కోలాసురుని సంహరించిన భయంకర స్వరూపిణి, సర్వ పాపాలను హరించే ఓ దేవి నీకు నమస్కారం. ఈ శ్లోక పారాయణం పాపాలను నాశనం చేస్తుంది, భయాలు అడ్డంకులు తొలగిపోతాయి, శత్రు భయ నివారణ జరుగుతుంది. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. అమ్మా, నువ్వు సర్వజ్ఞురాలివి, అందరికీ వరాలిచ్చే తల్లివి, దుష్టులకు భయంకర రూపిణివి, సర్వదుఃఖాలను హరించే తల్లివి, నీకు నమస్కారం. ఈ శ్లోకం వల్ల మానసిక శాంతి, కష్టాల నుండి నివృత్తి, జీవితంలో స్థిరత్వం కలుగుతుంది. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధి బుద్ధిని ప్రసాదించే ఓ దేవి, భోగం మోక్షం రెండిటినీ ఇచ్చే తల్లి, మంత్రస్వరూపిణిగా వెలిసిన ఓ మహాలక్ష్మి నీకు నమస్కారం. ఈ శ్లోకం విద్య బుద్ధి వృద్ధి చెందుతుంది, కార్యసిద్ధి లభిస్తుంది, భోగ మోక్షం సమతుల్యత అవుతుంది. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. అమ్మా, ఆది అంతం లేని తల్లివి, ఆదిశక్తి మహేశ్వరి రూపిణివి, యోగాన్ని తెలిసిన దానవు, యోగము నుంచి పుట్టిన దానవు మహాలక్ష్మి నీకు నమస్కారం. ఈ శ్లోక పారాయణం ఆధ్యాత్మిక అభివృద్ధి చెందుతుంది, ధ్యాన సిద్ధి కలుగుతుంది, అంతఃశక్తి జాగరణ జరుగుతుంది.
స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మ రూపాలున్న మహాశక్తివి, భయంకరమైన శక్తితో కూడిన అమ్మవు, మహాపాపాలను నశింపజేసే దేవివి. ఈ శ్లోకం వల్ల కర్మబంధ విముక్తి జరుగుతుంది, అకాల దోష నివారణ జరుగుతుంది, శక్తి ధైర్యం కలుగుతుంది. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసనంపై నివసించే దేవి, పరబ్రహ్మ స్వరూపిణి, సర్వలోకాలకు తల్లివైన జగన్మాత నీకు నమస్కారం. ఈ శ్లోకం వల్ల సర్వ సౌఖ్యం, కుటుంబ ఐక్యత, దైవానుగ్రహం కలుగుతాయి. శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. తెల్లని వస్త్రాలు ధరించిన ఓ తల్లి, అనేక ఆభరణాలతో శోభించే అమ్మ, ఈ జగత్తును నిలబెట్టే జగన్మాత నీకు నమస్కారాలు. గృహ శుభ్రత, శాంతి, ఆరోగ్యం, సౌందర్య తేజస్సు కలుగుతాయి. ఈ శ్లోకాలను ప్రతిరోజు భక్తితో పారాయణం చేస్తే సర్వసిద్ధులు పొందుతారు. వారికి రాజ్యప్రాప్తి అంటే అధికారం, గౌరవం లభిస్తుంది. ప్రతిరోజు ఒకసారి పారాయణం చేస్తే చేసిన పాపాలు నశిస్తాయి. రెండుసార్లు పారాయణం చేస్తే ధనము, ధాన్యం సమృద్ధిగా లభిస్తాయి. మూడుసార్లు పారాయణం చేస్తే శత్రువులు నశిస్తారు మరియు మహాలక్ష్మి నిరంతరం ప్రసన్నురాలై మనకు వరాలనిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.